సినీనటి సమంత సందడి. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కల్చరల్ ఫెస్ట్ కార్యక్రమానికి సినీ నటి సమంత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరితో పాటు శుభం సినిమా తారాగణం కూడా సందడి చేశారు. వీరిని చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. యాజమాన్యం పాసులు జారీ చేసి లోపలికి పాసులు ఉన్న వారిని కూడా కొంతమందిని అనుమతించకపోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రశ్నించిన మీడియాపై బౌన్సర్లు, యాజమాన్యం దురుసుగా ప్రవర్తించారు.
పసిపిల్లలుండి ఒకసారి లోపలికి వచ్చి బయటికి వెళ్ళా కానీ పసిబిడ్డకు పాలు కావాలంటే లోపలికి రానిస్తే రానియటం లేదు.
1 అవర్ నుంచి నిల్చో ఉన్న పాపను ఎత్తుకొని ఇప్పుడు పాసులు ఉన్నాయి, ట్యాగ్
దానికి యాజమాన్యం ఏం విషయం తీసుకుంటుంది?
కూడా ఉంది, కానీ లోపలికి అలౌ చేయట్లే. పసిబిడ్డలు ఎత్తుకు 1 అవర్ నుంచి ఇక్కడే ఉన్నాం. పాసులు ఇచ్చారు, ట్యాగ్
పాస్ ఇచ్చారు, ట్యాగ్ ఇచ్చారు, లోపలికి పోయి మళ్ళీ బయటకు వచ్చాం. మళ్ళీ లోపలికి పోయేదానికి అలో చేయటం లేదు.
రాని అట్లా ఏం చెప్తారో ఇది కరెక్టా కాదా చూడండి.
దాన్ని యాజమాన్యం ఏ సమస్య తీసుకుంటుంది? అది ఈ విధంగా జనాల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉందా?
ఆడవాళ్ళు వదలాలి కదనా, పసిపిల్లలు ఎత్తుకోను ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు పంపించాలి కదా.
జనాల్ని అవసరం ఉందా ఇబ్బంది పెట్టేది?
అది చూడండి, గంట నుంచి 10 నిమిషాలు 10 నిమిషాలు అన్నారు, 2 గంటల నుంచి ఇదే విధంగా ఎత్తుకొని నిలబడుకోను.
అది అడిగితే ఫోన్లు చేస్తున్నాం, ఫోన్లు చేస్తే బౌన్సర్లు ఆడ నిఖిల్ ఉన్నాడు, ఏదో పేర్లు చెప్పారు.
చెప్పండి మీరే, ఈ విధంగా ఎత్తుకొని 2 గంటల నుంచి నిలబడుకోను, లోపల కూడా క్రౌడ్ లేదంట, అయినా పంపించట్లా.
7 గంటలకు వచ్చాం, బస్సు పెట్టుకున్నాడు బయటికి వెళ్ళాం, మళ్ళీ లోపలికి వస్తే అలో చేయట్లా.
లేడీస్ ఈ విధంగా ఎత్తి తొక్కుతా ఉన్నారు అందరూ.
టోకన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ పెద్దోళ్ళు తెలియకుండా 60 ఏళ్ళు పైన వాళ్ళు ఉంటే అంత మాత్రం పంపించాలి కదా.
పాసులు ఎందుకు, ట్యాగులు ఎందుకు?
వయసు అయిపోయిన వాళ్ళన్నా పంపించాలి కదా.
కోరుకుంటున్నాము. ఇందాకే చెప్పాను ఈ ఫెస్ట్ మరింత అందంగా మారిందని, ఎందుకంటే ఇంత అందం ఇవాళ జాయిన్ అయిపోయారు కాబట్టి.
Cultural activities and sports. One of the best aspects of our college is that it places equal emphasis on all areas to develop the overall talents and personalities of the students in all.